విద్యార్థుల ప్రాణాలను బలి తీసుకున్నటువంటి ఎస్ఆర్ జూనియర్ కళాశాలను సీజ్ చేయాలని, అదేవిధంగా ఇవాళ అనంతపురం జిల్లాలో అనేక మంది విద్యార్థులు ఈరోజు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. మరి ఏదైతే ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు వారి పేరు ప్రతిష్టల కోసం విద్యార్థుల్ని ఇబ్బందులకు గురి చేస్తూ స్టడీ పేర్లతోనూ, ర్యాంకుల పేరుతోనూ, ఫీజుల పేరుతోనూ ఈరోజు విద్యార్థుల్ని వేధిస్తూ ఈరోజు విద్యార్థి ప్రాణాలు తీస్తూ ఉన్నారు. వీటిని ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పోలీస్ అధికారులు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ఆర్ఏఓ గారు కావచ్చు, ఇప్పటికైనా స్పందించి ఏదైతే ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి యాజమాన్యాలతో తక్షణమే ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు సమీక్ష ఏర్పాటు చేయాలా. ఏర్పాటు చేసి ర్యాంకుల కోసం, ఫీజుల కోసం విద్యార్థుల్ని వేధించరాదని చెప్పేసి కఠినంగా ఏదైతే ప్రైవేట్ కార్పొరేట్ యాజమాన్యాలకి సూచన ఇవ్వాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఎస్ఆర్ కళాశాలలో మరి విద్యార్థి మరణిస్తే ఇంతవరకు అది ఆత్మహత్యనా హత్యనా అని చెప్పేసి ఇంతవరకు కూడా ఈరోజు అనుమానాల్లో విద్యార్థి తల్లిదండ్రులు ఉన్నారు. ఇవాళ ఎవరైతే ఆర్ఏఓ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇప్పటికైనా మీరు కఠిన చర్యలు తీసుకొని ఇలాంటి మరణాలు మరీ పునరావృతం కాకోకుండా అరికట్టాలని చెప్పేసి ఆర్ఏఓకి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్ ఏఐఎస్బీగా ఐక్య విద్యార్థి సంఘాలుగా హెచ్చరిస్తూ ఉన్నాం.